ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు దూరమైన ఒక బంధం గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, ఎంతో తపన పడుతూ ఉన్నావు తల్లి. నువ్వు అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ బంధం గురించి నువ్వు మర్చిపోవడమే మంచిది. ఎందుకు చెబుతున్నానో నీకే అర్థమవుతుంది తల్లి. కానీ ఇలాంటి ఒక బంధం గురించి నువ్వు కష్టపడడమే కానీ వాళ్ళ వల్ల నీకు ప్రయోజనం అనేది ఉండదు అని చెప్పి బాబా అంటున్నారండి. ఇప్పుడు వెంటనే విను తల్లి, విన్నావంటే కనుక నువ్వు ఒక మంచి శుభవార్త కూడా వింటావు అని చెప్పి అంటున్నారు. ఎందువల్ల ఇలా అంటున్నారు, మనకి ఏం తెలియజేయబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి ఎప్పుడు కూడా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు, నిద్రపోయేటప్పుడు మనకి ఎవరైనా కనుక దూరం అయితే కనుక ఆ బంధం గురించి మనం ఆలోచిస్తూ ఉంటామండి. అది అయిన వాళ్ళు ఎవరైనా కావచ్చు. మనకి కన్న తల్లిదండ్రుల మధ్య గొడవలు ఉన్న వాళ్ళు తండ్రి వదిలేసి వెళ్ళిపోతే పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత అయ్యో మా నాన్నగారిని మిస్ అవుతున్నానే, మా అమ్మని మిస్ అవుతున్నానే అని అనుకునే వాళ్ళు కానీ, లేదంటే హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు రావటం వల్ల హస్బెండ్ దూరమైనా సరే, లేదంటే వైఫ్ దూరమైనా సరే, లవర్స్ మధ్య గొడవలు వచ్చి వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాల్సిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకుండా ఆగిపోయినా సరే వాళ్ళందరూ కూడా అండి ఆలోచిస్తూ ఉంటారనమాట. బాగున్న సమయంలో మనం ఇంత బాగా ఒక అండర్స్టాండింగ్తో ఉండేవాళ్ళం కదా, మనకి ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది, అయ్యో మా అమ్మ మళ్ళీ తిరిగి వస్తే బాగుంటుంది కదా, మా నాన్నగారు కోపం తగ్గితే బాగుంటుంది కదా అని అనుకుంటూ ఉంటారండి. అలాగే ఒక కన్న తల్లి అండి తన కొడుకు గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ తన కొడుకు తనని వదిలేసి వెళ్ళిపోయాడని, గొడవ పడిన మరు నిమిషమే వచ్చేసి వాళ్ళకి దూరం అయిపోయాడని ఒకటే తపన పడుతున్న ఆ తల్లికి బాబా ఇచ్చిన సందేశం అండి. నిజంగా ఒక కన్న తల్లికండి పిల్లలు ఎలాంటి వాళ్ళైనా సరే, వాళ్ళు ఎంత గొడవలు చేస్తున్నా, వాళ్ళు వాళ్ళని అర్థం చేసుకోలేకపోయినా సరే, వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని, వాళ్ళతోటే కలిసి ఉండాలని ఏ కన్న తల్లి అయినా సరే ఆలోచిస్తూ ఉంటుందండి. కానీ కొంతమంది పిల్లలండి చాలా విపరీతంగా అస్సలు పెద్దవాళ్ళని అర్థం చేసుకోకపోవడం, వాళ్ళకు ఒక పైసా కూడా ఖర్చు పెట్టకపోవడం, అంటే కనీసం తిండి కూడా కడుపుకి ఆకలేస్తే తిండి పెట్టే స్థాయికి కూడా వాళ్ళు లేకపోయినా సరే కన్న తల్లి మనసు మటుకు వాళ్ళు కష్టపడైనా సరే, వాళ్ళు ఇంటి పని చేసుకొని కూలి పని చేసుకొని అయినా సరే కన్న బిడ్డల్ని పెంచుకోవాలని అనుకుంటూ ఉంటారండి. కానీ ఒక స్టేజ్ తర్వాత మనకి ఈ పిల్లలు మనకు అవసరమైన ఇలాంటి పిల్లవాడు అంటే ఈ కన్న తల్లి కొడుకు ఎలాంటి వాడు అని అంటే అండి, వాళ్ళ ఇంట్లో గొడవ అనేది వస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు గొడవ పడుతూ ఉన్నప్పుడు ఈ పిల్లవాడు కన్న తల్లికి సపోర్ట్ చేస్తాడండి. మా అమ్మని ఎందుకు కొడుతున్నావు అని చెప్పేసి వాళ్ళ నాన్న కొడుతూ ఉన్నప్పుడు అడ్డొస్తాడనమాట ఈ కొడుకు. కొడుకు అడ్డొచ్చినప్పుడు వాళ్ళ తల్లి చెప్తుంది, నాన్న నువ్వు ఊరుకో, ఏం మాట్లాడద్దు అని చెప్పి. అయినా సరే ఆ కొడుకు తల్లి మీద ప్రేమతో ఆ కన్న తండ్రి మీద తిరగబడ్డం అనేది జరుగుతుందనమాట. తిరగబడినప్పుడు ఆ కన్న తల్లి చూస్తూ ఊరుకోలేక అటు హస్బెండ్కి సపోర్ట్ చేయలేదు, ఇటు కొడుకు ఇలా ప్రేమగానే ఉన్నాడు అని చెప్పి ఆ కోపంలో వచ్చేసి కన్న తండ్రి మీద చెయ్యెత్తేసరికి ఆ కన్న తల్లి ఏం చేస్తుంది అని అంటే ఆ పిల్లవాడిని చెయ్యెత్తి కొట్టడానికి వస్తుందండి. ఇలా కొడుతూ ఉన్న సమయంలో ఆ పిల్లవాడికి కోపం వస్తుందన్నమాట. ఏంటి నేను అమ్మకే కదా సహాయం చేస్తున్నానంటే హెల్ప్ చేస్తున్నాను, సపోర్ట్ చేద్దామని చెప్పేసి నేను ఇలా వస్తూ ఉంటే నువ్వేంటమ్మా నన్ను కొడతావు, నువ్వు మీ ఆయనకే సపోర్ట్ చేస్తావా, నన్ను అర్థం చేసుకోవా అని చెప్పేసి ఇంకప్పటి నుంచి కూడా అండి ఆ పిల్లవాడికి వాళ్ళ అమ్మ అంటే గిట్టదనమాట. ఏంటి ఎంత తిట్టినా కొట్టినా కూడా వాళ్ళ ఆయనకే సపోర్ట్ చేస్తుంది అంటే కన్న తండ్రికే అలా చేస్తూ ఉండేసరికి అది అతనికి నచ్చలేదనమాట. అతను వాళ్ళ తండ్రి కూడా కొంచెం తాగడం అది ఇది కొంచెం తేడాగా ఉంటూ ఉంటాడనమాట. అయినా సరే ఇలాగా ఒక కన్న తండ్రి కానీ లేదంటే కొడుకు కానీ కొట్టుకుంటూ ఉన్నా లేదంటే గొడవలు పడుతూ ఉన్నా ఏ తల్లైనా చూస్తూ ఊరుకోలేదు కాబట్టి ఆ తల్లి అదే చేస్తుందనమాట. అడ్డుపడుతుంది ఆ పిల్లవాడిని కొట్టడం. అంటే మగుడిని హస్బెండ్ని ఏం చేయలేం కదా, అందువల్ల ఆ కోపం అనేది ఆ పిల్లవాడి మీద చేస్తుంది, పిల్లవాడి మీద చూపిస్తుంది అనమాట. కొడుతుంది. కొట్టేసరికి ఆ కోపంలో వచ్చేసి ఇంకా వీళ్ళిద్దరూ ఒకటే, ఎప్పటికైనా సరే వీళ్ళు ఎప్పటికైనా ఒకటిగానే ఉంటారు, నన్ను దూరం చేస్తారు, నా మీద నా తల్లికి అస్సలు ప్రేమ అనేదే లేదు అని చెప్పేసి ఇలా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అతని మనసు అనేది మారిపోతూ వస్తూ ఉంటుందండి. అతనికి నిజంగా అండి వీళ్ళ కన్న తల్లిదండ్రులు వాళ్ళిద్దరూ బాగుంటే చాలులే అన్న ఆలోచనతో అతను అలా ఉండటం లేదు. నిజంగా ఆ తండ్రి అంటే తనకి ఇష్టం లేదు, ఆ కొడుకుకి ఇష్టం లేదు. కానీ కన్న తల్లి కొట్టంగానే ఎలాగైనా సరే ఇంకా ఈ ఇంట్లో ఉండడం వేస్ట్, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన అనేది అతనికి వస్తుందండి. అలా ఆలోచన వచ్చిన మరు నిమిషం ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతాడనమాట. ఇంతకీ ఇది చాలా చిన్న విషయమే. ఆ తర్వాత తర్వాత తెలుస్తుందండి ఆ కన్న కొడుకు ఎలాంటి పనులు చేసేవాడు అని చెప్పి ఆ ఫ్రెండ్స్ మూలంగా ఆ కన్న తల్లి తెలుసుకుంటుందనమాట. చాలా అతను ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత అతని గదిలోకి వెళ్ళి చూస్తే అసలు తనకి లేని అలవాటు అంటూ ఏమీ లేదండి. సిగరెట్స్, రాత్రిపూట సిగరెట్లు తాగడం, మందు తాగడం, అలాంటివన్నీ చెడు స్నేహాలు, చెడు అలవాట్లు అన్నిటికీ కూడా అలవాటు పడిపోయిన ఒక కొడుకుగా తయారవుతాడనమాట ఈ కన్న తల్లి సపోర్ట్ వల్ల. అప్పుడు అనుకుంటుందనమాట, నేను ఈ పిల్లవాడిని చేయి చేసుకోవడంలో తప్పు లేదు అని. అయినా సరే కన్న తల్లికి ఎప్పటికైనా సరే తన కొడుకు మీద ప్రేమ ఉంటుంది కాబట్టి ఏడుస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది, నా కొడుకు తిరిగి వస్తాడని తపన పడుతూ ఉన్న తనకి నిజంగా అండి బాబా ఒకరోజు కలలో కనిపించి, అమ్మా నువ్వు ఇలా నీ బంధం గురించి ఏడుస్తూ ఉన్నావు, నీ బంధం తిరిగి వస్తే బాగుంటుంది నువ్వు అనుకుంటున్నావు, కానీ అతను వచ్చినా కూడా వాళ్ళ వల్ల నీకు నష్టమే కానీ ప్రయోజనం ఉండదు అని చెప్పి ఒక సలహా బాబా కలలో కనిపించి చెప్తారండి. ఏంటి బాబా ఇలా చెప్పారు ఎందుకని? కానీ ముందు ఆ కొడుకు ఒకవేళ వస్తే ఏం జరగబోతుంది అనేది ఆ భగవంతుడికి తెలుసు కాబట్టి బాబా ఇలాంటి సలహా ఇచ్చాడండి. ఎందువల్లంటే ఆ కొడుకు మంచి ఆలోచన లేదు, ఒకవేళ వచ్చినా కూడా ఇంకా ఇబ్బందులే ఎక్కువ అవుతాయి. అంటే వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఒకరోజు ఇలా బాబా చెప్పినా కూడా తనేం చేస్తుంది అని అంటే తన కొడుకు ఎప్పటికైనా వస్తాడన్న ఆలోచనతో ఎదురు చూస్తూ ఉన్న తనకి బాబా ఇలా చెప్పినా కూడా ఆ కొడుకు రాగానే జరిగిన విషయాలన్నీ మర్చిపోయి తనకున్న చెడు అలవాట్లన్నీ కూడా ఇలా ఉన్నాడని తెలుసుకున్నా కూడా ఆ తల్లి మార్చుకోగలనన్న నమ్మకంతో ఆ పిల్లోడిని చక్కగా కౌగలించుకొని, రానన్న నిన్ను ఏదో కోపంలో కొట్టాను, నువ్వేం బాధపడమాక అని మనసులో ఏం పెట్టుకోమాక అని చెప్పేసి ఆ పిల్లోడిని ఇంట్లోకి రానిస్తుందండి. కానీ ఆ పిల్లోడు వచ్చిన తర్వాత ఇంకా చెడు స్నేహాలు అతనికి ఎక్కువైపోయి ఇంట్లో దొంగతనాలకు పాల్పడడం, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా తీసుకువెళ్ళిపోవడం, ఆ తల్లిదండ్రుల మధ్య గొడవలు రావడానికి కారణం అవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఈ తల్లి అడుగుతుందనమాట, నాన్న నీకేమైనా చెడు అలవాట్లు ఉన్నాయా, చెడు స్నేహాలు ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి అలవాట్లు అనేవి మానే నాన్న, మంచిది కాదు అని చెప్పినప్పుడు ఆ తల్లి మీదే తిరగబడతాడండి. ఆ తల్లినే ఒకరోజు కొట్టడానికి వస్తాడనమాట. నీకేం తెలుసు, నువ్వు మా పెద్దగా నువ్వు ఏం అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉన్నావు, నీకేం చదువు రాదు, చదువు లేదు, సంధ్య లేదు, మీ ఆయనకే నువ్వంటే గౌరవం లేదు, నువ్వంటే ఇష్టం లేదు, నువ్వేం నాకు సపోర్ట్ చేయకుండా మీ ఆయనకి సపోర్ట్ చేసావన్న ఒక విషయాన్ని మనసులో పెట్టుకొని ఆ తల్లినే ఒకరోజు కొట్టడానికి వస్తాడండి. అందువల్ల బాబా ముందుగానే చెప్పారనమాట, తల్లి నీ బంధం గురించి మర్చిపో, ఆ తండ్రి ఆ బంధం అనేది తిరిగి వచ్చినా కూడా నీకు కష్టమే కానీ ప్రయోజనం ఉండదు అని. ఒకవేళ ఆ తల్లి అలాగ వచ్చినప్పుడే తల్లి ఆ చెడు స్నేహాల గురించి తెలుసుకొని, నాయనా నీ చెడు స్నేహాలు అనేవి ఇలా ఉన్నాయి, నువ్వు ఇలా ఉండడం మంచిది కాదు అని చెప్పేసి ఇంట్లోకి రానివ్వకుండా నీ దారి నువ్వు చూసుకో అని చెప్పేసి అప్పుడే వదిలేసి ఉంటే ఆ తల్లి కష్టమో నష్టమో అతను మంచి చెడులు తెలుసుకొని ఎప్పటికైనా సరే మారి ఇంటికి తిరిగి వచ్చేవాడేమో. ఆ బాబా చెప్పిన విషయం ముందుగానే గమనించగలిగితే కనుక నిజంగా ఒకవేళ అలా తల్లిని కొట్టే స్థాయికి అతను వచ్చాడు అని అంటే గనక ఈ పరిస్థితి అనేది ఆ తల్లికి అవసరమా? అందువల్ల ప్రయోజనం అనేది అసలు కన్న తల్లిదండ్రులను చూసుకోవాల్సిన స్టేజ్లో ఆ కన్న తల్లి మీద తిరగబడి కొట్టడం అనేది సబబు కాదు. కాబట్టి బాబా అనేది మనకి ఇలా తెలియజేస్తున్నారండి. ఈ కన్న కొడుకు గురించి మటుకే కాకుండా ఇప్పుడు హస్బెండ్ వైఫ్ మధ్య వచ్చే గొడవలు కానీ నిజంగా అండి, ఒక బంధం హస్బెండ్ మన గురించి వదిలి వెళ్ళిపోయినా, భార్య మన గురించి మనల్ని అర్థం చేసుకోకుండా వదిలి వెళ్ళిపోయినా కూడా ఆలోచిస్తే కనుక ఒకసారి చాలామంది కూడా అండి ఎలాంటి వాడైనా సరే తిరిగి రావాలని ఎదురు చూస్తూ ఉంటాం, అది కరెక్టే. కానీ ఒక ఘట్టం తర్వాత అది కరెక్టేనా మనకి అని అనిపిస్తుంది. మన పిల్లల్ని పట్టించుకోకుండా ఎవరినో నమ్మి ఎవరి మాటలో విని వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ వచ్చి తిరిగి వస్తే మటుకు కనుక మనతో ప్రేమగా ఉంటారా అని ఒక్కసారి కనుక మనం ఆలోచించగలిగితే అది ఒక క్వశ్చన్ మార్కుగానే మిగిలిపోతుందండి. అలాంటి విషయాలలో జాగ్రత్తగా ఉండు తల్లి అని చెప్పి అంటున్నారనమాట. ఇలా గనక మనం చేస్తే ఆ తల్లికి అర్థమైనట్టుగా మనం కూడా ఒక శుభవార్తని, నిజ శుభవార్తని వినేలా బాబా చేస్తారండి. అంటే మన హస్బెండ్ మారారనో, లేదంటే మనల్ని వదిలి వెళ్ళిపోయిన వారు ఎవరైనా సరే మనల్ని తిరిగి వాళ్ళంతట వాళ్ళు అర్థం చేసుకొని ఎప్పుడైతే కనుక ఆ బంధం మనల్ని వెతుక్కుంటూ వస్తుందో అప్పుడు దానికి ప్రయోజనం అనేది ఉంటుందండి. మనం వాళ్ళ గురించి ఆలోచిస్తూ మన ఆరోగ్యం పాడు చేసుకునేది కరెక్ట్ కాదు అని చెప్పి తెలియజేయడం కోసమే ఈ కథని మనకు అందిస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.